Diviseema Gandhi ప్రజాసేవా తత్పరుడు, కార్యదీక్షాదక్షుడు, నిరాడంబరుడు, నీతి నిజాయితీలకు నిలువెత్తు దర్పణం, తెలుగు భాషోద్ధారకుడు శ్రీ మండలి వెంకటకృష్ణారావు శత జయంతి సందర్భంగా ప్రదర్శిస్తున్న నాటకం మహాపురుషుడు మండలి. పదిహేనేళ్ల వయసులోనే క్రియాశీల రాజకీయాల్లోకి వచ్చి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న స్వాతంత్ర్య సమరయోధుడు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఇరవై ఆరేళ్ల యువకుడిగా మచిలీపట్నం లోక్సభకు ఎన్నికైన ప్రజాభిమాని మండలి. దివిసీమలో పదిహేను వేల ఎకరాలను సాగులోకి తెచ్చిన రైతుబంధు. దివి, కైకలూరు తాలూకాల్లో యాభై వేల ఎకరాల బంజరు భూమిని నిరుపేదలకు ప్రభుత్వంచే పంపిణీ చేయించిన పేదల బాంధవుడు. తనకున్న ఏడున్నర ఎకరాల భూమిలో ఐదెకరాలు నిరుపేదలకు పంచిన దానశీలి. తన ఆస్తులను ప్రకటించిన నిస్వార్థ ఆదర్శ నాయకుడు. దివిసీమ తుఫాను, ఉప్పెనల భీభత్స సమయంలో సహాయ పునరావాస కార్యక్రమాల్లో చిరస్మరణీయ సేవలందించిన మానవీయ మూర్తి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభలను నభూతో నభవిష్యతి అన్న రీతిలో ఘనంగా నిర్వహించిన తెలుగు భాషాభిమాని. బాలల కోసం బాలల అకాడమీని స్థాపించిన బాలల ప్రేమికుడు. సహకార శాఖ మంత్రిగా పనిచేసిన రాజనీతిజ్ఞుడు. పులిగడ్డ పెనుమూడి వంతెన నిర్మాణానికి కారకులుగా చరిత్రలో నిలిచిపోయిన మహాపురుషుడు. ఒకటా రెండా ఇలా ఎన్నో ప్రజాసేవా కార్యక్రమాలను చేపట్టిన సార్థక జీవిగా ఆయన జీవితం భవిష్యత్ తరాలకు స్ఫూర్తిమంతంగా ఉండాలన్న సదుద్దేశంతో చేసిన దృశ్య రూపకమే మహాపురుషుడు మండలి నాటకం. అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో అత్యంత వ్యయ ప్రయాసలతో ఏర్పాటు చేస్తున్న మహాపురుషుడు మండలి నాటకాన్ని నాటకాభిమానులు, మండలివారి అభిమానులు చూడటానికి అవనిగడ్డ తరలిరండి. మండలి వెంకట కృష్ణారావు గారి ప్రజాసేవను, ఆదర్శ రాజకీయ జీవితాన్ని మరొకసారి స్మరించి ఘనంగా నివాళులర్పిద్దాం. పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం సాయంత్రం ఆరు గంటలకు అవనిగడ్డ గాంధీ క్షేత్రంలో అరవింద ఆర్ట్స్ తాడేపల్లి వారిచే డాక్టర్ డి విజయభాస్కర్ రచన, గంగోత్రి సాయి దర్శకత్వంలో డిజిటల్ సాంకేతికతతో ఆధునిక హంగులతో నలభై మందికి పైగా కళాకారులతో అత్యుత్తమంగా ప్రదర్శించబోతున్న నాటకం మహాపురుషుడు మండలి.